Tollywood star హీరోయిన్ సమంత మరోసారి కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. కోయంబత్తూర్ ఈషా ఫౌండేషన్లో అత్యంత సింపుల్గా కొద్దిమంది బంధుమిత్రుల సమక్షంలో సమంత, రాజ్ నిడిమోరు పెళ్లి వేడుక జరిగింది. కొంతకాలంగా దర్శకుడు రాజ్ నిడిమోరుతో సమంతకు ఉన్న స్నేహం, ప్రేమ గురించి సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వచ్చాయి. ఫ్యామిలీ మ్యాన్ టూ షూటింగ్లో వీరి మధ్య ఏర్పడ్డ స్నేహం కాస్త ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లికి మారింది. అయితే ఇద్దరూ కలిసి ట్రావెల్ అవుతున్న ఫొటోస్, సోషల్ మీడియాలో పోస్టులు వారి రిలేషన్ను ఎప్పుడో కన్ఫర్మ్ చేశాయి. వీరు కేవలం డేటింగ్తోనే సరిపెట్టేస్తారా, పెళ్లి చేసుకుంటారా అన్న అనుమానాలకు చెక్ పెడుతూ సమంత, రాజ్ నిడిమోరు మూడుముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. మూడుముళ్ల బంధంతో ఒక్కటైన సమంత, రాజ్ నిడిమోరు పెళ్లి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ని చూసిన సమంత ఫ్యాన్స్ కంగ్రాచ్యులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.